గుడ్ మార్నింగ్ టాలండి. మనకు కరెంట్ అఫైర్స్లో భాగంగా సో చాలా ఇప్పుడు ఉన్నటువంటి అన్ని ఎగ్జామ్స్లో కరెంట్ అఫైర్స్ ఇంపార్టెన్స్ బాగా పెరిగిందండి. సో వాటిని ఒక ఈ 5-6 మంత్స్ లోపల ఆ అక్షరంతో ప్రారంభమైనటువంటి వ్యక్తులు కానీ ప్రదేశాలు కానీ సో సమావేశాలు ఏవైనా ఉంటే అవన్నీ ఒక దగ్గర రాశానండి. సో ఇలాగే కొంచెం ఒక 2-3 టైమ్స్ ప్రిపేర్ చేస్తే వీడియోస్ చూసి మీరు ప్రిపరేషన్ అవుతే it's goes to simple permanent memory. So let us start the video. So Arindam Bagchi గారు ఇటీవల భారతదేశం నుండి యుఎన్ఓ శాశ్వత ప్రతినిధిగా ఎంపికయ్యారు. ఎవరండి? అరిందం బాగ్చి గారు. సో ఇండియా నుండి యుఎన్ఓకు శాశ్వత ప్రతినిధిగా ఎంపికైనటువంటి వారు ఎవరండి? అరిందం బాగ్చి గారు. తర్వాత అచ్యుతానందన్, కమ్యూనిస్టు, కేరళ రాష్ట్రానికి చెందినటువంటి కమ్యూనిస్టు కురువృద్ధుడు. సో అచ్యుతానందన్ గారు మాజీ సీఎం. సో తను 2006 నుంచి 2011 వరకు మాజీ సీఎంగా చేసినటువంటి అచ్యుతానందన్ గారు 100 సంవత్సరాలలోపి 100 సంవత్సరాలకు అడుగుపెట్టారు. సో ఏ రాష్ట్రం అండి? సో కేరళ రాష్ట్రానికి చెందినటువంటి అచ్యుతానందన్ గారు, కేరళ రాష్ట్రం అచ్యుతానందన్ మాజీ సీఎంగా చేశారు. 2006 నుంచి 2011 వరకు 100 ఇయర్స్ పూర్తి చేసుకున్నారు. అమృత్ కాల్ విజన్ 2047తో ఒక పేపర్ రిలీజ్ చేశారు నరేంద్ర మోడీ గారు. సో నీలి ఆర్థిక వ్యవస్థ అంటే సముద్రం చెందినటువంటి వనరుల వినియోగంపై మనకు అమృత్ కాల్ విజన్ 2047 పేరుతో, దార్శనికత పేరుతో మోడీ గారు విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేశారు. సో సముద్ర తలాలు బాంబేలో జరిగినటువంటి సముద్ర ఉపరితల వ్యవస్థల గురించి ఇండియా తర్వాత ఆసియా దేశాల తర్వాత ఐరోపా దేశాల వాళ్ళందరూ కలిసి సమావేశం ఏర్పాటు చేశారండి ముంబైలో. దానిలో భాగంగా మోడీ గారు అమృత్ కాల్ విజన్ 2047 పత్రాన్ని రిలీజ్ చేశారు. సో దేనికి సంబంధించింది? నీలి ఆర్థిక వ్యవస్థకు సంబంధించి. నెక్స్ట్ అప్నా చంద్రయాన్, చంద్రయాన్ 3 ప్రయోగం జరిగిన పిమ్మట చంద్రయాన్ 3 ప్రయోగం భారతదేశం జరిపినందువల్ల సో విద్యార్థుల లోపల సో వాళ్ళకు క్విజ్ కాంపిటీషన్స్ కానీ అనేక విషయాలు వాళ్ళకు తెలియాలని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, మానవ వనరుల డిపార్ట్మెంట్ అప్నా చంద్రయాన్ పేరుతో పోర్టల్ రిలీజ్ చేసింది. అప్నా చంద్రయాన్తో పోర్టల్ రిలీజ్ చేసింది. ఎప్పుడు ఇది? చంద్రయాన్ 3 ప్రయోగంలో భాగంగా విద్యార్థులకు ఉపయోగపడే విధంగా. నెక్స్ట్ ఆపరేషన్ అజయ్, ఇజ్రాయెల్లో ఉన్నటువంటి భారతీయులను సో భారతదేశానికి తిరిగి రప్పించేందుకు మనకు అక్కడ ఉన్నటువంటి వాళ్ళను తిరిగి రప్పించే భాగంగా సో ఆపరేషన్ అజయ్ ఏ దేశంలో ఉన్న వాళ్ళనండి? ఇజ్రాయెల్ దేశంలో ఉన్నటువంటి భారతీయులను స్వదేశానికి తిరిగి రప్పించే విధంగా చేసినటువంటి ఆపరేషన్ ఏదండి? ఆపరేషన్ అజయ్. ఏ దేశం? ఇజ్రాయెల్. నెక్స్ట్ అజర్బైజాన్ తర్వాత ఆర్మేనియా, అజర్బైజాన్ ఆర్మేనియా దేశాల మధ్య ఉన్నటువంటి, అజర్బైజాన్ ఆర్మేనియా దేశాల మధ్యలో ఉన్నటువంటి నగోర్నా కరబక్ అనేటువంటి వివాదాస్పదమైనటువంటి ప్రాంతం. సో ఈ వివాదాస్పద ప్రాంతం ఏ దేశాల మధ్య ఉంది అంటే అజర్బైజాన్ ఆర్మేనియా రెండు ఆళ్ళతోటే ఉంటాయి. సో అజర్బైజాన్ ఆర్మేనియా దేశాల మధ్య ఉన్నటువంటి వివాదాస్పద స్థలం నగోర్నా కరబక్ ఇది దీనికి సంబంధించి సో ఇది మా దేశానికి చెందిందని అజర్బైజాన్ పూర్తిగా దాన్ని స్వాధీనంలోకి తెచ్చుకున్న సందర్భంగా రెండింటి మధ్య యుద్ధాలు జరిగాయి. ఏ దేశాలంది?
అజర్బైజాన్ ఆర్మేనియా దేశాల మధ్య ఏ వివాదాస్పద ప్రాంతం కొరకు? నగోర్నో కరాబక్ ప్రాంతం కొరకు. నెక్స్ట్ ఆసియా క్రీడల్లో భారతదేశం 100 పతకాలు సాధించి నాలుగో దేశంగా చరిత్ర సృష్టించింది. దీనిలో భాగంగా సో అత్యధికంగా భారతదేశానికి దేంట్లో వచ్చాయంటే అథ్లెటిక్స్లో వచ్చాయి. అత్యధిక పతకాలు దేంట్లో వచ్చాయండి? అథ్లెటిక్స్లో ఒక 29 పతకాల వరకు వచ్చాయి. ఆసియా క్రీడల్లో భారతదేశం సో అథ్లెటిక్స్లో అత్యధిక పతకాలు సాధించింది, జ్ఞాపకం పెట్టుకోండి. ఆపరేషన్ చక్ర 2 సైబర్ నేరగాల ఆర్థిక మోసాలకు పాల్పడేటువంటి సైబర్ నేరగాల యొక్క పని పట్టేందుకు సిబిఐ ఎవరండి? సిబిఐ ప్రారంభించినటువంటి ఆపరేషన్ ఏదండి? ఆపరేషన్ చక్ర 2. ఆర్థిక నేరాలకు పాల్పడే సైబర్ నేరగాళ్ళపైన సో వాళ్ళపై ఏర్పరిచినటువంటి ఒక కార్యక్రమం పట్టేందుకు ఏర్పరిచిన కార్యక్రమం ఆపరేషన్ చక్ర 2. ఎవరండి? సిబిఐ. ఎవరిపైన? సైబర్ నేరగాళ్ళపైన. అండర్సన్ సో ఇంగ్లాండ్కి చెందినటువంటి ఫాస్ట్ బౌలర్, ఒక ఫాస్ట్ బౌలరు 700 వికెట్స్ దాటడం అనేటువంటిది చరిత్ర. So England bowler Anderson. So ఎవరండి? ఫాస్ట్ బౌలర్. ఇంతకుముందు మురళీధరన్ కానీ షేన్ వార్న్ కానీ వాళ్ళు కొంచెం స్పిన్నర్లు. అండర్సన్ మాత్రం fast bowler, England bowler 700 wickets దాటాడు. నెక్స్ట్ మాసా అమిని, యాక్చువల్గా అమిని మాసా అని అనుకోండి, ఏ ఫర్ అమిని మాసా అనుకోండి. అమిని మాసా మనకు ఇరాన్ మహిళ, సో కుర్దిష్ ఇరాన్ మహిళ, తనకు అక్కడ హిజాబ్ సరిగా ధరించలేదని కస్టడీలో మరణించడం జరిగింది. సో ఈమెకు యూరోపియన్ యూనియన్ వాళ్ళు, యూరోపియన్ యూనియన్కి సంబంధించినటువంటి వాళ్ళు మానవ హక్కుల పురస్కారం అనేటువంటి సకరోవ్ పురస్కారం. ఏ పురస్కారం? సో యూరోపియన్ యూనియన్, యూరోపియన్ సమాఖ్య వాళ్ళు ఇచ్చేటువంటి సకరోవ్ పురస్కారం, మానవ హక్కులకు సంబంధించిన సకరోవ్ పురస్కారం అమిని మాసాకి ఇవ్వడం జరిగింది, ఇరాన్ కుర్దిషియన్ మహిళ. నెక్స్ట్ అబబీల్ అనేటువంటి క్షిపణి వ్యవస్థను అభివృద్ధి చేసుకున్న దేశం ఏదండి? పాకిస్తాన్. అబబీల్ ఏందండి ఇది? అబబీల్ క్షిపణి వ్యవస్థను అభివృద్ధి చేసుకున్న దేశం ఇది పాకిస్తాన్. నెక్స్ట్ ఆర్టెమిస్ 3 తర్వాత 2025లో అంతరిక్షంలో ప్రయోగంలో భాగంగా ఒక గొప్ప కార్యక్రమం చేపడుతున్నటువంటి ఆర్టెమిస్ 3 ఏ దేశం అండి? అమెరికాది. ఎవరు ప్రయోగం చేయడానికి ప్రారంభించారు? నాసా వాళ్ళు. ఆర్టెమిస్ 3 ఎవరి యొక్క ప్రయోగం? నాసా వాళ్ళ యొక్క 2025 ప్రయోగం ఆర్టెమిస్ 3 అంతరిక్షంలో భాగంగా. చూడండి, ఇవన్నీ ఆ తోటే ఉన్నటువంటి ఇవి ఒక దగ్గర రాసుకొని ఒక 2-3 టైమ్స్ వీడియో చూసి రిపీట్ చేస్తే it's goes to simple permanent memory. మళ్ళీ ఒకసారి చూద్దామండి. అరిందం బాగ్చి భారత యుఎన్ఓ శాశ్వత ప్రతినిధి. తర్వాత అచ్యుతానందన్ గారు 100 ఇయర్స్ దాటారు, సో కేరళ కమ్యూనిస్టు. తర్వాత అమృత్ కాల్ విజన్ 2047 డాక్యుమెంటరీ, విజన్ డాక్యుమెంటరీ ఎవరిది? సో నీలి ఆర్థిక వ్యవస్థకు సంబంధించి. అప్నా చంద్రయాన్ అనేటువంటిది ఒకటి పోర్టల్. సో అది విద్యార్థులకు క్విజ్ కానీ మిగతా విషయాల లోపల పరిశోధన రంగంలో వాళ్ళకి అన్ని విషయాలు చేర్చుకోవడానికి ఒక పోర్టల్. ఆపరేషన్ అజయ్ ఇజ్రాయెల్ అనేటువంటి భారతీయులను స్వదేశానికి తీసుకొచ్చేటువంటి ఒక ఆపరేషన్ అజయ్ ఇజ్రాయెల్ వారు దేశం. అజర్బైజాన్ ఆర్మేనియా దేశాల మధ్య నగోర్నో కరబక్ ప్రాంతం వివాదాస్పద యుద్ధం జరిగింది. ఆసియా క్రీడలో భారతదేశం అత్యధికంగా అథ్లెటిక్స్లో పొందింది. ఆపరేషన్ చక్ర 2 సైబర్ నేరగాలపై సిబిఐ చేస్తున్నటువంటి ప్రయోగం. తర్వాత అండర్సన్ 700 వికెట్స్ దాటాడు. తర్వాత అమిని మాసా అమిని యాక్చువల్గా సఖరోవ్ ప్రైజ్, మానవ హక్కుల ప్రైజ్ వచ్చింది. తర్వాత అబబీల్ క్షిపణి వ్యవస్థ పాకిస్తాన్ దేశంది. సో ఆర్టెమిస్ 3 అనేటువంటి నాసాది అంతరిక్ష ప్రయోగం. ఈ విధంగా ఒక 2 నిమిషాల లోపల 1 2 3 4 5 6 7 8 9 10 11 12 ఒక 12 విషయాలు సింపుల్గా నేర్చుకుంటారని ఆశిస్తూ thank you అండి. Thanks to all.